నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? మనకి హనుమాన్ చాలీసాలోని చాలా మాటలు మాట్లాడుకుంటూ వచ్చాం, అంటే ప్రతి ఒక్క లైన్స్ అర్థం తెలుసుకుంటూ వచ్చాం కదా. ఈరోజు హనుమాన్ చాలీసాలోని అది ఇంకొక లైన్కి అర్థం తెలుసుకుంటూ వద్దామండి. అండ్ ఇంకొక విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి వీడియోలో చెప్తున్నాను ఏమనుకోకండి, మన ఛానల్ రికమెండేషన్కి వెళ్ళట్లేదు. సో ప్లీజ్ మీరు ఒక్కసారి ఛానల్ సెర్చ్ చేసి వీడియోస్ ఉంటే చూడండి. అండ్ నెక్స్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో అనేది ఒక పది మందికి నోటిఫికేషన్ కింద వెళ్తుంది అనమాట. లేట్ చేయకుండా మన కంటెంట్లోకి వెళ్ళిపోదాము. రోజు మనం ఏం చెప్పుకోబోతున్నామంటే, లాస్ట్ వీడియోలో మనకి ఎక్కడి వరకు అయింది, రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామం వరకు చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు ఏం చెప్తున్నాము అంటే, మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి. అంటే ఏంటంటే మనకి మహావీర విక్రమ్ బజరంగి. మహావీర్ అంటే ఎవరిని అంటూ ఉంటాము? దానికి మనకి పురాణాల ప్రకారంగా చాలామంది వీరులు ఉంటూ ఉంటారు. దానవీరుడు ఎవరు మనకి? కర్ణుడు. ధర్మవీరుడు ఎవరు? ధర్మరాజు. అలాగే త్యాగం చేయడానికి ఏదైనా కూడా మనకి అన్ని గుణాలు కలిగిన వాడు హనుమంతుడు అనమాట అండి. మహావీరుడు అంటే ఏంటి? జనరల్గా మన యుద్ధ భూమిలో ఎవరైనా యుద్ధం చేస్తే వాడిని మనం మహావీరుడు అంటూ ఉంటాం. కానీ మన పురాణాల్లో మన ఒక వేదాల్లో ఎలా చెప్పబడిందంటే, ఎవరైనా కూడా ఏదైనా కూడా వాళ్ళకి అమితంగా ఎక్కువగా ఇవ్వగలిగితే, అంటే వాళ్ళకు ఉన్న దానికన్నా ఎక్స్ట్రీమ్ ఒక బిహేవియర్ కనుక ఉంటే వాళ్ళని వీరుడు అని చెప్తూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వీర వీరత్వం కనిపిస్తుంది అనమాట. అంటే మనకి బాహుబలి సినిమాలో కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఏంటి, అక్కడ సిచ్యువేషన్ బాహుబలి సినిమాలో ఎలా ఉంటుంది, బాహుబలి ఏం చేస్తాడు, అందరినీ కాపాడుతూ తన ఒక యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ భల్లాలదేవ్ ఏం చేస్తూ ఉంటాడు, డైరెక్ట్గా యుద్ధం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. ఇక్కడ మహావీరుడి లక్షణం ఏంటంటే తన యుద్ధం తను చేసుకుంటూ ఎదుటి వాళ్ళని కూడా కాపాడమే మనకి మహావీరు లక్షణం అనమాట. అండ్ అతను ప్రజల పట్ల ఎలా ఉండాలి అంటే చాలా దయ, జాలి, త్యాగం ఇవన్నీ కూడా మన గుణాలు కలిగి ఉండాలన్నమాట అండి. అలాంటి గుణాలన్నీ కూడా సద్గుణ రాశులు మనకి హనుమంతుడు అనమాట అండి. హనుమంతుల్లో లేని గుణాలంటూ ఏమి ఉండవు. ఎలా అయితే శ్రీరామచంద్రమూర్తిలో సగుణాలన్నీ ఉంటాయో అలాగే హనుమంతుల్లో కూడా అన్నాంటి గుణ అలాంటి గుణాలన్నీ కూడా మనకి హనుమంతుల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉంటాయంటే, అంటే తన హనుమంతుడు అంటే మహావీరుడు, అంటే తనకు ఆల్రెడీ చాలా బలాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఏంటి, రాముడి దగ్గరికి వచ్చేస్తే తను ఒక భక్తుడు, దాసుడు అని భావం వస్తూ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఆయన ఒక ఈ యొక్క పరిస్థితి అంతా కూడా ఏంటి, ఆయన ఒక పరపతి అంతా కూడా రాముడి దగ్గర త్యాగం చేసేస్తూ ఉంటాడనమాట. అండ్ ఎవరైనా కూడా ఆపదక ఆపద సహాయం కావాలి అంటే వెన్నంటే వెనకాల ఉంటాడు మనకి హనుమంతుడు అనమాట అండి. అంటే ఇప్పటికి కూడా మనకి ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా భయం వేసినా జై హనుమాన్ జై హనుమాన్ అంటూ ఉంటాం అనమాట. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే మనకి లక్ష్మణుడికి మూర్ఛపోయినప్పుడు, అంటే యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు అప్పటికప్పుడు వెళ్ళి సంజీవిని పట్టుకొచ్చాడండి. అలాంటి క్యాపబిలిటీస్ అన్నీ కూడా మనకి హనుమంతుల్లోనే ఉంటాయి. అంటే స్థితప్రజ్ఞుడు హనుమంతుడు అనమాట అండి. అంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా రియాక్ట్ అవ్వడం, సిచ్యువేషన్ తగ్గట్టుగా మాట్లాడడం, స్పాంటేనియస్గా ఉండడం అనేది కూడా మనకి మహావీరుడు యొక్క లక్షణం అనమాట. సో ఈ విధంగా మనకి హనుమంతుడు తన ఒక బిహేవియర్ని, క్యారెక్టరిస్టిక్ క్యారెక్టర్ని ఎప్పుడు డెవలప్ చేసుకుంటూ వచ్చాడనమాట అండి. అంటే రాముడు కలవక ముందు వరకు హనుమంతుడు ఒకలా ఉండేవాడు అనమాట. అంటే అప్పుడు కూడా సుగ్రీవుడికి దాసిగా చేస్తూ, అలా మంత్రిగా వ్యవహరిస్తూ, సలహాలు ఇస్తూ, రక్షణగా ఉంటూ ఉండేవాడు. ఎప్పుడైతే రాముడు అయితే హనుమంతుడి లైఫ్లోకి వచ్చాడో అప్పటి నుంచి హనుమంతుడు చాలా డిఫరెంట్గా సూక్ష్మ బుద్ధితో చూడడం మొదలుపెట్టాడు అనమాట అండి. అండ్ ఇలా మనకి మహావీర లక్షణాలన్నీ కూడా మనకి ఒక కుప్ప కింద, ఒక రాశి కింద పోస్తే మనకి హనుమంతుడు అనమాట. అండ్ ఇంకా విశేషం ఏంటంటే మనకి హనుమంతుడు చాలా అల్ప సంతోషుడు. అంటే ఎలా అంటే మనకి చిన్నది ఏమైనా ఆయనకు నచ్చిన చిన్న చిన్న విషయం ఇచ్చినా కూడా సంతోషపడిపోతూ ఉంటారనమాట. అండ్ లేని లేని రోజుల్లో ఒకలా ఉండడం, ఉన్న రోజుల్లో బాగా విరవేగిపోవడం, లేని రోజుల్లో బాధపడుతూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి హనుమంతుల్లో కనిపించవు అనమాట అండి. ఎప్పుడు కూడా ఒకేలా కనిపిస్తూ ఉంటాడు హనుమంతుడు. అంటే ఆయన రాముని చేరుకోవడానికి ఎంత ప్రయత్నించాడు సీతాన్వేషణలో, ఆయన చాలా రోజుల వరకు సీతాన్వేషణ హనుమంతుడికి ఆకలి, నిద్ర, తిండి ఇవి ఏమీ లేకుండా నిరంతరం ఆ కృషి చేస్తూ ఉన్నాడండి. నిజానికి జాంబవంతుడు, అంగదుడు ఇలాంటి వీళ్ళందరూ కూడా మనకి హనుమంతుడి కన్నా పెద్దవాళ్ళు, సీనియర్సే. కానీ రాముడు ఎందుకు హనుమంతుడికి ఆ ఉంగరం ఇచ్చి ఆ రాముడు ఎందుకు హనుమంతుడిని పంపించాడు అంటే హనుమంతుడు అంత మహావీరుడు, హనుమంతుడు స్థితప్రజ్ఞుడు, బుద్ధిశాలుడు, ఇవన్నీ కూడా మనకి మహావీరుడు యొక్క లక్షణం అనమాట అండి. నిజానికి వీరుడు అంటే కేవలం యుద్ధం చేసి యుద్ధం గెలిచిన వాడు మాత్రం వీరుడు కాదు అనమాట. ఇవన్నీ కూడా మనకి అంటే ప్రతి ఒక్క క్వాలిటీస్, ఒక రాజుకి ఎన్ని క్వాలిటీస్ ఉంటాయో అన్ని క్వాలిటీస్ కూడా మనకి ఆ వీరత్వం అంటే ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే మనకి హనుమంతుడు మనం మహావీర విక్రమ్ బజరంగి అని చెప్పేసి ఇక్కడ మనకి నామం వచ్చిందనమాట అండి. ఆ తర్వాత కుమతి నివార సుమతి కే సంగి అంటే ఏంటంటే మనకి హనుమంతుడు ఆ తన తన ఒక ఆ బాల్యం తర్వాత వెంటనే కూడా ఆకలి వేసినప్పుడు ఆకాశంలో ఉన్న సూర్యుడిని మింగడానికి పైకి వెళ్తాడనమాట. ఆ సూర్యుడిని మింగడానికి వెళ్తున్నప్పుడు హనుమంతుడు ఆ సూర్యుడిని మింగేసిన తర్వాత లోకమంతా చీకటి అయిపోతుంది. దేవతలు, దానవులు మొత్తం అందరూ కూడా ఈ యొక్క పంచభూతాలన్నీ కూడా హనుమంతుడి మీదకి యుద్ధం ప్రకటించడానికి వస్తూ ఉంటాయన్నమాట. అప్పుడు ఆ వజ్రాయుధంతో ఇంద్రుడు వచ్చేసి హనుమంతుడిని కొడితే హనుమంతుడు మూతి మూర్చిపోతుంది. అప్పుడు వెంటనే ఆ సూర్యుడు బయటకు వస్తాడు, మళ్ళీ లోకమంతా వెలుగు వస్తుంది అనమాట. కానీ హనుమంతుడు కింద పడిపోతాడు అనమాట అండి. అప్పుడు వాయుదేవుడు కోపం వచ్చి ఈ యొక్క ప్రపంచం అంతా కూడా గాలి ఆపేస్తాడనమాట. అప్పుడు వాయుదేవుడిని శాంతించడానికి హనుమంతుడికి దేవతలందరూ కూడా ఎన్నో వరాలు ఇస్తూ ఉంటారు. అంటే ఇంద్రుడి వజ్రాయుధం కూడా హనుమంతుడిని ఏం చేయలేదన్నమాట. అంత గొప్ప బలశాలుడు మనకి హనుమంతుడు అనమాట అండి. అలా దేవతలందరూ కూడా హనుమంతుడికి వరం ఇచ్చారు. ఈ బాలమారుతికి అందరి దేవతలు ఆ వరం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే శక్తివంతుడి కింద మారిపోయాడు అనమాట. ఆ తర్వాత ఏమైందంటే మనకి ఈ యొక్క వాలికి ఎప్పుడు కూడా మనకి వాలి సుగ్రీవుడు ఎప్పుడు కూడా ఇద్దరు పోట్లాడుకుంటూ ఉండేవారు అనమాట అండి. మనకి హనుమంతుడు ఏంటి సుగ్రీవుడికి చాలా అండగా ఉంటూ ఉండేవాడు. అండ్ వాలి ఎప్పుడు కూడా ఆ సుగ్రీవుడి మీద యుద్ధం చేస్తూ ఉండేవాడు అనమాట. ఆ యుద్ధాన్ని నుంచి హనుమంతుడు ఈ యొక్క సుగ్రీవుడిని కాపాడుతూ వచ్చాడు అనమాట అండి. ఆ ఒక మతంగ మహర్షి శాపం వల్ల ఏమవుతుందంటే ఆ ఋష్యమూక పర్వతం మీదకి ఈ యొక్క సుగ్రీవుడు కూర్చుంటాడు, కానీ వాలి మాత్రం అక్కడికి రాలేడు అనమాట. అక్కడికి వస్తే వాలికి అంతం అనమాట అండి. అందుకే ఈ సుగ్రీవుడు వెళ్ళి ఆ ఒక మతంగ మహర్షి ఆ శాపం చేసినాక ఆ ఋష్యమూక పర్వతం మీద కూర్చుంటాడు అనమాట. అక్కడ కూడా ఆయన అక్కడ కూర్చున్నా కూడా మనకి ఈ యొక్క వాలి ఏం చేస్తాడు, గాలిలో ఎగురుకుంటూ వచ్చి హనుమాన్ ఆ ఒక సుగ్రీవుడిని తంతూ ఉంటాడు అనమాట. అది చూసిన హనుమంతుడు ఆ ఒక వాలిని కాళ్ళు రెండు కూడా పట్టుకుని అలా ఋష్యమూక పర్వతం మీద లాగడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఋష్యమూక పర్వతం మీదకి వస్తే ఈ వాలి అనేవాడు తన ఒక ప్రాణం వదిలేయాల్సి వస్తుంది అనమాట. కానీ హనుమంతుడు ఎన్ని విధాలుగా పరితపించినా, ఎన్ని విధాలుగా అడిగినా కూడా ఈ యొక్క అదే ఆ వాలి హనుమంతుడు అడిగినా కూడా ఆ హనుమంతుడు ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే ఆ ధర్మం వైపు హనుమంతుడు ఎప్పుడు నిలుస్తూ ఉంటాడు అనమాట అండి. అందుకే ఇక్కడ ఈ లైన్ ఏంటంటే మనకి అర్థం ఏంటంటే మనకి ఆ చోపాయికి అర్థం అంటే ఎప్పుడు ధర్మం వైపు ఉండేవాడు మనకి హనుమంతుడు అనమాట. అందుకే కుమతి నివార సుమతికే సంగి అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. సంగి అంటే ఏంటి? స్నేహం. ఎప్పుడు ధర్మంతోనే హనుమంతుడు స్నేహం చేస్తూ ఉంటాడు అనమాట అండి. సో ఈ విధంగా మనకి హనుమాన్ చాలీసాలోని ఈ లైన్కి అర్థం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనకి ఇంకొక నామం ఏంటంటే మనకి హనుమంతుడికి కంచన వరణ విరాజస కేశ కానన కుండల కృంచిత కేశ అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. అండ్ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ నోటిఫికేషన్ వెళ్ళకపోతే దయచేసి ఛానల్కి వచ్చి ఒకసారి చూసి రికమెండేషన్ చూసుకొని మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఛానల్ అనేది రికమెండేషన్కి వెళ్ళట్లేదు కాబట్టి. సో ప్లీజ్ మీరు మీకు సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాం. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.